హాయ్, హలో, నమస్తే, welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి మనము నెల్లూరులో ఉన్న అలంకార్ సెంటర్లో ఉన్న సాయి విలాస్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ టిఫను, భోజనము, ఇంకా రాగి సంగటి, ఇంకా వీళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తున్నారు. మనం ముందుగానే ఆర్డర్ చెప్పేస్తాము అంటే ఇక్కడ క్యాటరింగ్ కూడా చేసిస్తారన్నమాట. ఇక్కడ మనకి ఏమేమి అవైలబుల్గా ఉందో కూడా నేను చెప్తాను. ఫుల్ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా చట్నీలు, కారం చట్నీ అయితే వీళ్ళతో చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా నెల్లూరులో ఉంటే ఈడ ఒక్కసారైనా వెళ్ళి ట్రై చేయండి. ఇంకా ఫ్రైడ్ రైస్ వీళ్ళతో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి మామూలుగా గోబీ ఫ్రైడ్ రైస్ అయినా ఏదైనా చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా కొద్దిగానే వేస్తారనమాట. ఇక్కడ చాలా ఎక్కువే వేసి మనకి ఫ్రైడ్ రైస్ చేసిస్తారు. ఇక్కడ చట్నీలు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు గట్టి చట్నీయే ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర మాత్రము. ఏదో చట్నీ వేసామంటే వేసిస్తారు కొంతమంది కొన్ని చోట టిఫిన్ సెంటర్లో అయితే. ఇక్కడ అలా కాదు, అసలు మనం తీసుకున్న దానికంటే చట్నీ ఎక్కువ ఇస్తారు వీళ్ళు. అలానే ఉండాలి, అప్పుడే మనకి కస్టమర్స్ అనేది ఎక్కువ వస్తారనమాట. వీళ్ళు అదే ఫాలో అవుతున్నారు. చూసారా, అసలు కారం చట్నీ అయితే చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర టేస్ట్ అయితే. ఇంకా టిఫిన్స్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ఫ్రైడ్ రైస్ ఇవైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడే తీసుకుంటామన్నమాట ఫ్రైడ్ రైస్. ఈ హోటల్ స్టార్ట్ చేసి 17 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. అసలు సేమ్ టేస్ట్ అనమాట, సేమ్ అలానే మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇంత ఇదిగా రన్ అవుతుంది. ఇక్కడ ఏమి పూరీలు, నెక్స్ట్ వచ్చేసి vada, next idli, different types of dosas అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా chicken fried rice, veg fried rice, ఇంకా నూడిల్స్, నెక్స్ట్ గోబీ మంచూరియా ఇలాంటివన్నీ అవైలబుల్గా ఉందన్నమాట. చైనీస్ ఐటమ్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉంది. వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా నేను చూపిస్తాను. అన్నీ చూసారా ఎంత నీట్గా పెట్టున్నారు. ఇంకా మీరు ఆయిల్ కూడా చూడండి, అంత ఫ్రెష్గా ఉంది. మామూలుగా అయితే అసలు బ్లాక్గా అయిపోయి ఉంటుంది ఆయిల్, దాన్నే వాడుతుంటారు. ఇక్కడ అలా ఏం లేదు, ఫ్రెష్ ఆయిల్ అనమాట. ఇది మెయిన్ మనకి సెంటర్లోనే ఉంది, బట్వాడిపాళ్యం టు మనకి చిన్న బజార్కి వెళ్ళే మధ్యలోనే అనమాట ఇది అలంకార్ సెంటరు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కాస్ట్కి మనకి పెట్టిన డబ్బులకైతే వర్త్ అనిపిస్తుంది మీకే. అసలు ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చాలా తక్కువే ఇస్తున్నారు మనకి. మనము 70 రూపీస్ 80 రూపీస్ పెడుతున్నా కూడా అసలు ఒక్కరికి సరిపోయేంత కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ అలా ఏం లేదు, మనం 2 మెంబర్స్ తినచ్చు అనమాట, అంత ఇస్తున్నారు. టేస్ట్ అలా అని తక్కువ ఉండదు. చూసారా, మన ముందే మనము ప్రిపేర్ చేస్తున్నారు. నేను అది కూడా మీకు వీడియోలో యాడ్ చేశాను, అంటే వాళ్ళు ఎలా నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు అనేది మీరు కూడా చూడండి. మీరు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఇప్పుడైతే మనకి గోబీ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేసిస్తున్నారు. ఎలా చేస్తున్నారో కూడా మీరు చూడండి. చాలా హైజీన్గా ఉంటుంది అనమాట. ఎలా పడితే అలా అంటే రోడ్ సైడ్ ఫుడ్ అని మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ప్రతిరోజు అయితే మనము తీసుకోము కదా ఫ్రెండ్స్. కిడ్స్కి కూడా మనము, నేను నా వీడియోస్లో ప్రతి ఒక్కరు ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఏదున్నా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంటాను మోస్ట్లీ కిడ్స్ కోసము. ఇంకా హెల్త్ బాగాలేదు, ఇంకా ఓపిక లేదు ఇంకా అన్నప్పుడు మాత్రమే ఇంకా బయట అయితే తెప్పిస్తాను. సేమ్ మేము ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ ఖచ్చితంగా ఇక్కడే మేము తీసుకునేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్స్లోకి అయితే చట్నీ, మనం కారం చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పరోటా, నెక్స్ట్ చపాతీ, పూరి, నెక్స్ట్ ఇంకా ఏమేమి అవైలబుల్గా ఉందో ఆల్రెడీ నేను చెప్పాను. వాటికి ఇచ్చే కుర్మా చాలా బాగుంటుంది అనమాట. మనకి సాంబార్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ ఇడ్లీలోకి అయితే. చూడండి ఎలా ప్రిపేర్ చేస్తున్నారో. మనము టేస్ట్ బట్టి వాళ్ళు చెప్తే అలా చేసిస్తారన్నమాట. మీకు ఏదైనా ఫంక్షన్స్కి ఆర్డర్ ఇచ్చినా వీళ్ళు క్యాటరింగ్ అయితే చేసిస్తారు. మీరు నెల్లూరులో ఉన్న వాళ్ళైతే మీరు క్యాటరింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ వచ్చి మీరు చూడండి. నేను అడ్రస్ కూడా మీకు పిన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. ఖచ్చితంగా వెళ్ళి కావాలి అనుకుంటే క్యాటరింగ్ అయితే చెప్పండి. మనకి కాస్ట్ కూడా తక్కువ చేసి అయితే ఇస్తారనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు, కనీసం ఒక్క లైక్ కూడా వేసుకోవట్లేదు. కనీసం ఒక లైక్ అయినా వేసుకొని వెళ్ళండి friends. Thank you for watching my videos. Please like, share, subscribe my small YouTube channel. Me family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఒకరికైనా యూజ్ అవుతుంది అనే ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. Okay friends, bye.